జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता की जय। भारत माता की जय।
నందా నందా
వివేకానంద.
నందా నందా.
వివేకానంద.
जोर से बोलो, प्यार से बोलो।
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जोर से बोलो, प्यार से बोलो।
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
వందే మాతరం.
వివేకానంద అధ్యక్షులు పరశురామ్ గారు, గ్రామ సర్పంచ్ రాజు గారు, మండల అధ్యక్షులు జగన్మోహన్ రావు గారు, ఉప సర్పంచ్ రాజన్న గారు, మరి ఈ కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా మీడియా ద్వారా తెలియజేయడానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా వివేకానంద 164 అంటే 163 పూర్తి చేసుకొని 164వ జయంతి ఉత్సవాల సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ కూడా ఇల్లంతకుంట గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వివేకానందుని గురించి మన పెద్దలందరూ కూడా చాలా చెప్పినారు. కానీ అతి కొద్ది కాలంలోనే ఆయన ఈ దేశం విడిచి పోవడం మనకు బాధాకరం. ఆయన ఇంకో కొద్ది రోజులు ఉన్నట్టయితే మరి ఈ భారతదేశం ఇంకా కూడా యువకులలో అనేక రకాలుగా అన్ని రకాలుగా పెంపొందించే వారు అయి ఉంటుండే. కానీ ఉన్న కొద్ది రోజులనే యువకులను ప్రేరేపించే విధంగా ఈ భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన గొప్ప వ్యక్తిగా మనము వివేకానందుడు అని చెప్పక తప్పదు. కాబట్టి ఆయన స్ఫూర్తిలో ఈ యువకులందరూ కూడా నడవాలని, ఆయన స్ఫూర్తిగా తీసుకొని యువకులు అన్ని రంగాల్లో, సేవా రంగాలు కావచ్చు, ఇతర రంగాలు కావచ్చు, అన్నింటిలో కూడా ముందుండాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
రాజన్న Sircilla జిల్లాలో జరిగేటువంటి యువ సమ్మేళనానికి ప్రతి గ్రామం నుంచి ప్రత్యేకంగా ఇల్లంతకుంట గ్రామ యువకులు నేను చాలా మందిని అబ్జర్వ్ చేస్తున్నాను. అలాంటి యువకులు అక్కడికి వచ్చినట్లయితే ఈ వివేకానంద యొక్క ఆశయాన్ని మనం నెరవేర్చగలుగుతాం.
శ్రీ స్వామి వివేకానంద గారి జయంతి శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమం అంటే మన వివేకానందుడు స్ఫూర్తి ప్రతి ఒక్కరికి అందాలి.
అంటే వివేకానందుని స్ఫూర్తి అని ఎందుకు చెప్తున్నానంటే అతని యొక్క బోధనలు, సూక్తులు మరియు అతని యొక్క కొటేషన్స్ మనం కనుక పరిశీలించినట్టయితే, అంటే ఒక మనిషి మానసికంగా డౌన్ అంటే మానసికంగా కింద పడిపోయినప్పుడు, మానసికంగా వీక్గా ఉన్నప్పుడు వివేకానంద గారి బోధనలు కనుక ఒకసారి చదివినట్లయినా లేకపోతే విన్నా కూడా ఎంతో ప్రేరణ పొందుతారు, స్ఫూర్తి పొందుతారు. మానసికంగా వీక్ అంటే ఇప్పుడు ఒక యువకుడు ఉద్యోగ వేటలో ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా విఫలం చెందుతారు. అప్పుడు వివేకానంద గారి స్ఫూర్తితోటి వారి యొక్క ప్రేరణ పొంది కూడా ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. రాజకీయ నాయకులు కూడా రాజకీయంగా ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ సక్సెస్ కాలేదు. కానీ వారి యొక్క ప్రేరణ అంటే ఇందాక వారు చెప్పారు, ప్రయత్న లోపం ఉండకూడదు, ప్రయత్నించి ఓడిపో, కానీ ప్రయత్నంలో ఓడిపోకు, ప్రయత్నం చేయడంలో ఓడిపోకు అనేది ఒక స్ఫూర్తి ఉంటుంది. అంటే మనం ఏదైనా సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా దానికోసం మనం ప్రయత్నం చేయాలి అనే ఒక స్ఫూర్తి. అది ఒక కొటేషన్ మాత్రమే కానీ దాంట్లో ఒక జీవితం ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు కూడా ఏదైనా పరీక్ష కోసం కూడా వెళ్ళే వాళ్ళు కూడా, లేకపోతే ఉద్యోగం కోసం వెళ్ళే యువకులు కూడా, లేదంటే ఏదైనా క్రీడాకారులైనా, అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వివేకానంద యొక్క స్ఫూర్తి అవసరం. ఆయన యొక్క కొటేషన్స్, స్ఫూర్తి పదాలు, బోధనలు, ఆయన యొక్క స్పీచ్లు వింటే కనుక ఎంతో మానసిక స్థైర్యం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. వాళ్ళు వారి యొక్క కార్యక్రమాల్లో విజయాన్ని పొందుతారు. కాబట్టి వివేకానంద గారు వారి యొక్క బోధనలు, వారి యొక్క స్ఫూర్తి అనేది మన దేశానికి, మన యువకులకు, మన సమాజానికి ఆయన యొక్క బోధనలు అవసరం. అవి యొక్క పాటించాలి. అది దాన్ని ఔత్సాహికులు వారి యొక్క బోధనలను అందరికీ అందుబాటులో ఉంచాలి. నిజానికి ఏంటంటే వివేకానంద యొక్క స్ఫూర్తి అనేది కొంతవరకు, అంటే కొంతమంది మాత్రమే వారిని చేరుతుంది, వాళ్ళు పాటిస్తున్నారు అంతే తప్ప అందరికీ చేరడం లేదు. అందరు యువకులు కూడా అందరూ పాటించాలి. అంటే అందుబాటులో ఉండాలి. పాటించడం అంటే అందుబాటులో లేదు, వాస్తవానికి అందుబాటులో ఉంచాలి. మంచి ఔత్సాహికులు అందుబాటులో ఉంచాలి. పాంప్లెట్స్ కానీ, ఏదైనా పోస్టర్స్ కానీ, ఇప్పుడు విద్యార్థులు ఉన్నారు, ఇప్పుడు 10th class విద్యార్థులు ఉన్నారు, ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉన్నారు, లేకపోతే ఉద్యోగాలకు ప్రయత్నం చేసే అభ్యర్థులు ఉంటారు. వాళ్ళకి మనం అవి పంపిణీ చేసినట్లయితే వాళ్ళు ఎంతో స్ఫూర్తిని మనం పెంచినట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసే వాళ్ళు ఆ యొక్క దిశగా ఆలోచించి విద్యార్థులకు, లేకపోతే ఉద్యోగాల అభ్యర్థులకు, క్రీడాకారులకైనా ఎవరికైనా ఇది అవసరం, స్ఫూర్తి అనేది అవసరం. కాబట్టి ఆ స్ఫూర్తిని పెంచాలంటే మనం ఆ యొక్క పోస్టర్స్ దొరుకుతాయి మా నార్మల్గా మార్కెట్లో, లేదంటే మనకు స్వామి వివేకానంద మఠం ఎక్కడంటే మన హైదరాబాద్ దోమలగూడ, అంటే ఇందిరా పార్క్ ఆపోజిట్లో ఉంటుంది. అక్కడైనా అందుబాటులో ఉంటే మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. కాబట్టి ఆ యొక్క వివేకానంద స్ఫూర్తి పొందే పదాలు మనకు అవసరం, ప్రతి ఒక్కరికి అవసరం. కాబట్టి అవి కూడా సరఫరా చేయాలి. చాలా స్ఫూర్తిని పొందుతాయి. ఏదో ఈ ఒక్కరోజు కార్యక్రమం కాదు ఇది, ఇది దినదినం కార్యక్రమంలో భాగం చేసుకోవాలి. కాబట్టి కోరుతున్నాను అందరికీ ఈ వేదిక మీదకి. Thank you. ఈ యొక్క కార్యక్రమంలో నన్ను భాగం చేసినందుకు అందరికీ.
వచ్చినటువంటి స్వామి వివేకానంద సమితి అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు, సర్పంచ్ గారు, గ్రామ సర్పంచ్, పాలకవర్గం వీళ్ళందరికీ స్వామి వివేకానంద జన్మదిన శుభాకాంక్షలు.
ఆశయాలు యువతకు ఎంతో ముఖ్యమైనవి. వీటిని ఎవరు కూడా పాటిస్తలేరనిపిస్తుంది నాకైతే. మీరు ఎవరు ఏమనుకున్నా సరే, ఎందుకంటే యువత ఏంటంటే బాగా డ్రగ్స్కి అలవాటు పడి విచ్చలవిడిగా తిరుగుడు అలవాటు పడుతున్నారు. ఇది స్వామి వివేకానంద ఆశయాలకు కరెక్ట్ అయినవి కాదు. కావున యువత చెడుదారులు పడకుండా స్వామి వివేకానంద ఆశయాలను కొనసాగిస్తూ అందరూ కూడా స్వామి వివేకానంద అడుగుజాడల్లో నడవాలని నేను కోరుకుంటున్నాను.
మాతరం.
బంధువులు, ఇల్లంతకుంట యువకులకు, గ్రామ ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ కూడా, ఎందుకంటే పేరు పేరు చెప్తుంటే లేట్ అవుతుంది కాబట్టి అన్యత భావించద్దు, అందరికీ కూడా ఈ విగ్రహ ఏర్పాట్లో కీలక పాత్ర వహించినటువంటి డాక్టర్ జమన్ సార్ గారికి, అదేవిధంగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దినటువంటి రామకృష్ణ గారు, ఈదుల రవణ గారు, బండిపల్లి సీనన్న గారు, అప్పటి సర్పంచ్ సంజీవన్న గారికి, అప్పటి ఎంపీటీసీ కోయడ భాస్కర్ గారికి, తర్వాత అయినటువంటి సర్పంచ్ భాగ్యలక్ష్మి బాలన్న గారికి, మరియు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఉగ్గు నరసన్న గారికి, మా ఉప సర్పంచ్ పంతులు గారికి, మరియు Andhrajyothi press reporter Srinivasa Reddy sir గారికి, అదేవిధంగా మిగతా రిపోర్టర్లందరికీ, అంజన్న గారికి, కీలక పాత్ర వహించినటువంటి ఆర్ఎస్ఎస్ ప్రచారక్ అంజన్న గారికి, ప్రతి ఒక్కరికి, మహేష్కు, కిషన్కు, ప్రతి ఒక్కరికి కూడా విగ్రహ ఏర్పాట్లో పాల్పంచుకున్నటువంటి వంశీ కానీ, వినయ్ కానీ, అమర్ రెడ్డి కానీ, అందరికీ, చిట్టి ప్రదీప్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఆ రోజు యువకులందరం కూడా మేము గ్రామ పంచాయతీ సమావేశం ఏర్పాటు చేసుకొని 2014లో భూమి పూజ చేసిన తర్వాత కొంచెం విరామం వచ్చిన తర్వాత నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత నాకు బాధ్యత అయిపోయారు జయమన్ సార్ గారు. అప్పుడు గౌరవ అధ్యక్షులు ఉండి వారు నేను కలిసి ఈ విగ్రహాన్ని ఏర్పాటులో మేము కీలక పాత్ర వహించడంలో అంజన్న గారు కానీ, వీళ్ళందరూ కానీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా కృషి చేసడంతో మేము ఈ విగ్రహాన్ని 2018లో ఆవిష్కరించడం జరిగింది. యువకుల లోపల మార్పు రావాలని చెప్పేసి మేమైతే అనుకున్నామో దానికి అనుకూలంగా మేమందరం కూడా మార్పు చెందాము. కానీ ఇప్పుడున్న యువత కూడా మార్పు చెందుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఎందుకంటే మొన్నటి నా విజయంలో యువకుల ఇల్లంతకుంట గ్రామ యువకులు కీలక పాత్ర వహించారు. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో, ఎందుకంటే యువకులంతా రాజకీయ శక్తిగా మారితేనే ఆ ఊరు కానీ ఆ గ్రామం కానీ అభివృద్ధి చేస్తుంది. ఆ గ్రామం కానీ ఆ వాడ కానీ ఆ ఊరు కానీ అభివృద్ధి చేస్తేనే పట్టణము, దేశము, రాష్ట్రం అన్ని కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి మా యువకులు మరొక్కసారి నా విజయంతో నిరూపించారు. నేను చెప్పేది ఏం లేదు దీంట్లో. స్వామి వివేకానంద జయంతి అంటే ఓన్లీ ఇల్లంతకుంటకి పరిమితం కాదు. భారత జాతీయ యువజన దినోత్సవంగా 1984వ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం గుర్తించి ప్రకటించడం జరిగింది జనవరి 12వ తేదీన.
1985 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది. అంటే స్వామి వివేకానందకు మన దేశం కన్నా, మన ప్రజలు ఇచ్చిన దానికన్నా ప్రపంచ దేశాలు 197 దేశాలు గుర్తించి ఐక్యరాజ్య సమితి ద్వారా ఆ రోజే 1980 సంవత్సరంలోనే మన అంతర్జాతీయ యువ దినోత్సవం ప్రకటించిందంటే వారి యొక్క గొప్పదనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం అందరం కూడా గుర్తిస్తున్నాం, 50 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా మన మనసు లోపల కానీ కుళ్ళు కుతంత్రాలు అన్నీ ఉంటున్నాయి, మతం ఇది కులం అది అని చెప్పేసి. కానీ స్వామి వివేకానంద గారు హిందూ ధర్మ ప్రచారకైనా కూడా ప్రపంచ దేశాలు వారు చెప్పినటువంటి దానము, వారు చెప్పినటువంటి సౌభ్రతత్వము, వారు చెప్పినటువంటి ప్రేమ, వారు చెప్పినటువంటి శాంతి గురించి మనుషులు ఎలా ఉండాలి, యువకులు ఎలా ఉండాలని చెప్పేసి వారి ఇచ్చిన సందేశాన్ని ప్రపంచ దేశాలు గుర్తించి 1985 జనవరి 12వ తేదీని అంతర్జాతీయ యువ దినోత్సవం గుర్తించిందంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోరు అందరూ కూడా. ఇప్పటి నుంచైనా మనందరం మారుదామని ఒక సంకల్ప బలంతో మా యువకులందరూ కూడా స్వామి వివేకానంద విగ్రహావిష్కరణతోటి నిరూపించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అందరూ కూడా వారి వారి గ్రామాలలో, మిగతా గ్రామాలలో కూడా స్వామి వివేకానంద విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి, వారి వారి గ్రామాలలో స్వామి వివేకానంద గారి యొక్క స్ఫూర్తిని మంత్రాన్ని నింపాలని చెప్పేసి అంజన్న గారు చెప్పినటువంటి వందే మాతర దినోత్సవం ఏదైతే ఉందో దాని ద్వారా ప్రతి వాడలో ప్రతి యువకుల్లో లోపల మార్పు రావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. ఈ రోజు నేను ఇక్కడ సర్పంచ్గా ఎన్నికైనా అంటే దానికి కారణం ముఖ్యంగా వారి నుంచి నేర్చుకున్నటువంటి, ఎందుకంటే స్వామి వివేకానంద అంటేనే నాకు చాలా ఇష్టం. ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు నేను ఇల్లంతకుంట గ్రామ సర్పంచ్ ఎన్నికవ్వడం జరిగింది. ఏదైనా సరే స్థిర లక్ష్యంతో పనిచేస్తే మనం ఏదైనా సరే సాధించవచ్చు. మనం లోటుపాట్లు ఉంటాయి, ఎత్తు పల్లాలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. వాటిని అధిగమించుకొని ముందుకెళ్తేనే మనం ముందుకు సాగుతామని వారు చెప్పినటువంటి సూక్తులను స్ఫూర్తిగా తీసుకొని నేను బలమే జీవనం, బలహీనతే మరణం. అంటే మన బలమే జీవనం. మనం ఎంత బలంగా తయారైతే మన జీవనం కూడా అంతే గొప్పగా ఉంటుంది. మనం ఎప్పుడైతే బలహీనంలో తయారవుతామో అప్పుడే మన మరణం సంభవిస్తుంది. మన మనసు ఎంత బలంగా ఉంటుందో మన శరీరం కూడా అంత దృఢంగా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధిస్తాం. ఇంతకుముందు జయమో సార్ చెప్పారు, సముద్రంలోని కెరటం పడి లేచినందుకు మనకు స్ఫూర్తివంతం అని చెప్పి చాలా బుక్లో చదువుతాం. కానీ ఎలా లేస్తామో, ఎలా పడిపోతాం, మళ్ళీ అలానే లేవాలని చెప్పేసి వారు ఇచ్చినటువంటి సందేశాలు కానీ వారు చెప్పినటువంటి సందేశాలు, సమస్యలు కూడా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. చికాగోలో ఇచ్చినటువంటి సందేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యువకులను, జనాలను అందరినీ కూడా చాలా మన ఆశ్చర్యపరిచింది, వారందరినీ కూడా మంత్రముగ్ధులు చేసింది. వారి యొక్క స్ఫూర్తి అంటే 163 సంవత్సరాలైనా కూడా ఈ రోజు కూడా మనం స్వామి వివేకానందను గుర్తు చేసుకుంటున్న ప్రపంచం అంతా అంటే వారు 39 సంవత్సరాల్లోనే చనిపోవడం జరిగింది. ఆ వయసులోనే వారు ప్రపంచాన్ని మార్గనిర్దేశం చేశారంటే వారి యొక్క గొప్ప మనసు, వారి యొక్క గొప్ప తార్కణం మనం అందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, యువకులకు కానీ గ్రామ పెద్దలకు కానీ అందరికీ కూడా మన అందరం కూడా కలిసికట్టుగా గ్రామ అభివృద్ధిలో పాలు పంచుకుంటూ గ్రామ యువతను కూడా మనందరం కాపాడుకున్న బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక్కసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్, భారత్ మాతాకి జై.
మాతరం మాతరం,
వందే మాతరం.
జోర్ సే బోలో, ప్యార్ సే బోలో.
జై శ్రీరామ్, జై శ్రీ.